శుభమస్తు. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాజ. సోమవారం నాడు శివనామస్మరణ ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. శివనామస్మరణ అనగానే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రం జ్ఞాపకం వస్తుంది. నమకంలో లేనిది మహానారాయణంలో ఉన్నది ఒక పరమమైనటువంటి మంత్రం. నేటి కాలంలో నమకములో మనం చెబుతూ ఉన్నటువంటి మంత్రం నమస్తే అస్తు భగవన్ అంటూ ప్రారంభం అయ్యేటటువంటి మంత్రం. నమకములో మొదటి పదహైదు మంత్రములు రుక్కులు అన్న పేరు కలిగి ఉన్నవి. నమస్తే రుద్రమన్యవ ఉతోతశవే నమః అంటూ ప్రారంభమై పరితే ధన్వనో హేతి రస్మాన్ వృణక్తు విశ్వతః అథోయ ఇషిస్తవారే అస్మన్నిధే హితం. నమకములో ఇది పదహైదవ రుక్కు, ఫిఫ్టీన్త్ అని చెబుతాం. ఈ పదిహేను రుక్కులు అయిన తర్వాత నమో హిరణ్య బాహవేసే నాణ్యే దిశాంచపతయే నమో నమో అంటూ ద్విర్నమస్కారాల మంత్రాలు, రెండేసి రెండేసి నమస్కారాల మంత్రాలతో ఉండేటటువంటి భాగం సంహితలో ఉంటుంది. నమో హిరణ్య బాహవే నమో భవాయ చ రుద్రాయ చ నమ శర్వాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ, ఇవన్నీ నమస్కారాల మంత్రాలు. నూట నలభై ఒకటి నమస్కారాల మంత్రాలు ఉంటాయి. పదిహేను రుక్కులు ఉండగా మరి ఒక పద్నాలుగు దిక్ నమస్కారాలు అన్న పేరుతో ద్రాపే అంధసస్పతే దరిద్రం నీలలోహిత తొమ్మిది పది పదకొండు అనువాకాలలో పద్నాలుగు మంత్రాలు ఉంటాయి. వెరసి మొత్తం మీద నమకములో నూట డెబ్భై మంత్రాలు ఉంటాయి. నూట నలభై ఒకటి ద్విర్నమస్కారాలు, ఏక నమస్కారాలు ఈ మంత్రాలలో నమో హిరణ్యబాహవే ఈ ప్రకారంగా నమో భవాయ చ రుద్రాయ చ నమ శర్వాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమః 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 ఉన్న కారణం చేత ఈ మంత్రభాగానికి నమకము అన్న పేరు ఏర్పడింది. నమకమునకు ఆ పేరు ఎలా వచ్చింది అంటే ఇదిగో ఇలా వచ్చింది. ఇందులో ఉండే స్వరూపమంతా కూడా శివుడి వర్ణన కనుక సోమవారం నాడు శివాభిషేకం చేసే సమయంలో నమకమును చెప్పాలి లేక వినాలి అంటుంది శాస్త్రం. శివుడెవరు? మనలో ఉండేటటువంటి కోపాన్ని స్వీకరించేటటువంటి దైవం. నమస్తే రుద్ర మన్యవ, మన్యు అంటే కోపం. మన కోపాన్ని స్వీకరించేటటువంటి దైవం కనుక ఆ స్వామికి మన ఆగ్రహాన్ని ఇచ్చేసి ఆయన ఆనందాన్ని మనం తీసుకునే విధంగా నమకమును వినాలి. సోమవారం సాయంత్రం సమయంలో నమకం వింటే ప్రశాంతత చేకూరుతుంది. అలాగే నమకం నేర్చుకొని చెప్పగలిగితే సమస్త రోగాల బారి నుంచి విడుదల లభిస్తుంది. ఎనభై రెండు పన్నాల ఆమూలమైనటువంటి కృష్ణ యజుర్వేదాన్ని చదివిన, పారాయణం చేసిన, విన్న పుణ్యఫలం ఒక్క నమకాన్ని వింటే కలుగుతుంది అని మనకు వశిష్ఠ స్మృతి వివరిస్తుంది. నమకం అంత గొప్పది. సోమవారం సాయంత్రం సమయంలో నమకం వినే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శివానుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.